హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Ishmart జోడీలో pre wedding episode అయితే జరిగింది కదండి. మీకందరికీ ఎలా అనిపించింది? నాకైతే కొంచెం ఫన్గా, కొంచెం ఫ్రస్ట్రేషన్గా రెండు రకాలుగా అనిపించింది. సో కంప్లీట్ హల్దీ అండ్ మెహందీ వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. సాటర్డే ఎపిసోడ్ అయితే కొంచెం బోరింగ్గా అనిపించింది, అంటే ఎక్కువ గేమ్స్ ఏమీ లేకుండా ఫన్గా అయితే అయిపోయింది. సో సండే అయితే ఫుల్ అసలు గేమ్స్తో అసలుకి సూపర్గా అనిపించింది. సో ఫస్ట్ అయితే సోనియా వాళ్ళు ఫైనల్కి సెలెక్ట్ అయిపోయారు. సో సెకండ్ వచ్చేసి మన రాకేష్ అండ్ సుజాత అయితే మెహందీ టీంలో గెలిచారు. సో అక్కడ కొంచెం నాకు అభయ్ వాళ్ళు గెలిచుంటే బాగుండు అనిపించింది, కష్టపడ్డారు కాబట్టి. బట్ ఒక చిన్న లైన్ వల్ల సో అదైతే మిస్ అయిపోయింది వాళ్ళకి. సో థర్డ్ రౌండ్ వచ్చేసి ఆరెంజ్ దాంట్లో మన అమర్ తేజు. సో అమర్ అయితే సూపర్గా ఆడాడని చెప్పాలి. సో అమర్ వాళ్ళు గెలిచారు. ఫోర్త్ వచ్చేసరికి సో అభయ్ అండ్ భవానీ వచ్చి ఫోర్త్ గెలిచేశారు. సో వీళ్ళందరికీ కలిపి మళ్ళీ ఒక రింగ్ గేమ్ అయితే ఆడారు కదండి. సో దాంట్లోనే ఫైనల్గా ఇంకా ఫైనలిస్ట్ ఎవరు అనేది తెలిసిపోతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫైనలిస్ట్ అట్లాగా. సో 6 మెంబర్ని అయితే సెలెక్ట్ చేస్తాను. సో ఇద్దరైతే ఈరోజు ఎలిమినేషన్ జోన్కి వెళ్తారని చెప్పేసి చెప్తున్నారు. సో అది మీకందరికీ ఎలా అనిపించింది? లాస్ట్ దాకా అది చెప్పలేదు, సో లాస్ట్ రివీల్ చేశారు కదా. So okay. So next వచ్చేసి ఆ రింగ్ గేమ్లో అయితే మన యష్ అండ్ సోనియాకైతే రింగ్ వచ్చేస్తుంది. ప్లస్ ఫస్ట్ ఫైనలిస్ట్గా వాళ్ళైతే సెలెక్ట్ అయిపోతారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇన్ని రోజులు వాళ్ళు కూడా చాలా చక్కగా బాగా ఆడారు. సో సెకండ్ వచ్చేసి రోస్ని అంటే గోల్డెన్ రోస్ని ఉపయోగించుకుని మన అమర్ వాళ్ళైతే వాళ్ళు సెకండ్ ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయిపోయారు. సో థర్డ్ పొజిషన్కి వచ్చేసరికి చాలా అంటే ఇక్కడ నామినేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది కాబట్టి ఎవ్వరూ వాళ్ళని నామినేట్ చేయలేదని సుజాత అండ్ రాకేష్ వచ్చి థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోతారు. సో ఫోర్త్ పొజిషన్కి వచ్చేసరికి మన ఓంకార్ గారు ప్రేరణ వాళ్ళని సెలెక్ట్ చేశారు. సో ఫిఫ్త్ పొజిషన్ వచ్చేసరికి మన ప్రదీప్ గారు అండ్ సరస్వతి గారు అయితే నిలుస్తారు. సో రిమైనింగ్ అభయ్ భవానీ, ఆదిరెడ్డి గారు కవిత అండ్ మంజునాథ్ అండ్ లాస్య, వీళ్ళు ముగ్గురు మాత్రమే రిమైనింగ్ మిగులుతారు. సో అసలు ఈ లాస్య వాళ్ళు ఎందుకు వచ్చారో, అసలు ఎందుకు వెళ్ళారో, ఏం ఆడారో, అసలు వాళ్ళని పిలవడమే నాకైతే కొంచెం ఎందుకో అంత మంచిగా అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు మొన్నే వెళ్ళింది. సో మేబీ ఫస్ట్ ఎలిమినేట్ అయిన వాళ్ళని కానీ తీసుకొచ్చుంటే మేబీ బాగుండేదేమో, వాళ్ళకి ఇంకొక ఎపిసోడ్ జరుగుంటే బాగుండదు అనిపించింది. సో రీసెంట్గా ఎలిమినేట్ అయిన వీళ్ళనైతే తీసుకొచ్చారు అనిపించింది. సో what ever, వాళ్ళు ఇద్దరు కూడా వీళ్ళ ముగ్గురికి కలిపి ఒక టాస్క్ అయితే పెడతారు. సో ఎవరు ఎక్కువసేపు ఎత్తుకొని ఉండాలని. ఇది కూడా నాకేమనిపించిందంటే నా ఉద్దేశం మాత్రమే. సో అభయ్ వాళ్ళు పాపం తను కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి అభయ్ అంతసేపు మొయ్యలేకపోయాడు, పాపం చాలా కష్టపడ్డాడు. సో నెక్స్ట్ వచ్చేసి లాస్య. లాస్య కూడా What ever ఎంతైనా కానీ తను కూడా ఇద్దరు బేబీస్ మదర్ అంటే కొంచెము రీసెంట్గానే కాబట్టి తను కూడా కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. సో కవిత ఆల్రెడీ సన్నగానే ఉంటుంది కాబట్టి ఆదిరెడ్డి వాళ్ళకి చాలా ఈజీ టాస్క్ అని నాకైతే అనిపించింది. బట్ బరువు అయితే ఉండొచ్చు, నేను కాదని చెప్పను. బట్ వీళ్ళిద్దరితో పోలిస్తే కవిత అయితే కొంచెం సన్నగా ఉంటుంది కాబట్టి ఆదిరెడ్డికి కొద్దిగా ఈజీ అయిందనే చెప్పాలి. సో ఇలాగైతే ఆ ఎపిసోడ్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. సో 6th ఫైనలిస్ట్గా మన ఆదిరెడ్డి అండ్ కవిత గారు అయితే ఉంటారు. ఈ వీడియో నచ్చిన
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.